బీజేపీ Jagityal జిల్లా పార్టీ కార్యాలయంలో జీఎస్టీ ప్రోగ్రాం జిల్లా కన్వీనర్ ఓరగంటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జీఎస్టీ పన్నుల తగ్గింపై పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు పాల్గొన్నారు. యాదగిరి బాబు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ 140 కోట్ల భారత ప్రజలకు దీపావళి కానుకగా జీఎస్టీ పన్నులు తగ్గింపు చేస్తున్నారని, తగ్గిన పన్నులు సెప్టెంబర్ 22వ తేదీ నుండి అమలవుతాయని అన్నారు. 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీ పన్నులను కేవలం 2 స్లాబులుగా చేసి దేశ ప్రజలకు అత్యంత సరళమైన పన్ను విధానాన్ని అందుబాటులోకి తెచ్చారని అన్నారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు, పురుషులు, కులాలు మరియు మతాలకు అతీతంగా నరేంద్ర మోడీ తగ్గించిన జీఎస్టీ పన్నులు అమలు అవుతాయని అన్నారు. ఈ సందర్భంగా జీఎస్టీ పన్ను తగ్గించినందుకు ప్రధానమంత్రి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు.
భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాకు మార్గదర్శకులు శ్రీ డాక్టర్ రాచకొండ యాదగిరి బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు Jagityal జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో దేశంలో పెను విప్లవాన్ని సృష్టిస్తూ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల హితం కోసం పరిపాలన కొనసాగిస్తున్నటువంటి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలపైన, జీఎస్టీ పైన, వారి యొక్క ఆలోచన విధానం పైన ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ పార్లమెంటులో పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో Jagityal జిల్లాలో భారతీయ జనతా పార్టీ అత్యంత వేగంగా దూసుకుపోతున్న తరుణంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పార్టీని మరింత బలోపేతం చేస్తానే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజల కోసం, ఆ ప్రజల యొక్క బాగోగుల కోసం నరేంద్ర మోడీ గారు దీపావళి కానుకను ఈ నెల 22వ తారీఖు నుంచి ఈ దేశ ప్రజలకు అందిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీపావళి కానుకగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జీఎస్టీలో పెను మార్పులు తీసుకువచ్చి జీఎస్టీని 4 స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీని 2 స్లాబుల కింద తీసుకువచ్చి ఈ దేశ ప్రజలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప బహుమతి ఇచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జీఎస్టీ ధరలు తగ్గించడం వల్ల ఈ దేశంలో డిమాండ్ పెరుగుతుంది వస్తువులకు. ఈ దేశంలో వస్తువులకు డిమాండ్ పెరిగిన కారణంగా ఈ దేశంలో ఉన్న ప్రజలకు ఆ వస్తువులు ఉత్పత్తి చేయాలనేటటువంటి ఒక కోరిక కలుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉత్పత్తి చేసే క్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు, పేదవాళ్ళందరికీ కూడా పని చేయాలనే తపన ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తువులను ఉత్పత్తి చేసే క్రమంలో పని దొరుకుతుంది, ఉద్యోగ ఉపాధి దొరుకుతుంది అనేటటువంటి విశ్వాసాన్ని ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బలంగా నమ్మిండనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అత్యంత వేగంగా ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తూ ఈ దేశాన్ని ప్రపంచంలోనే మొదటి 4వ స్థానంలో బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఈ దేశాన్ని నిర్మించడంలో నరేంద్ర మోడీ సక్సెస్ అయిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన జీఎస్టీ విషయం ఏదైతే ఉందో ఇది మన భారతదేశ ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. మీకు నేను క్లుప్తంగా చెప్తాను ఎంత జిఎస్టీ ఉండే. ఇంతకుముందే మనం జిఎస్టీ మీద ఒకసారి మీకు మీటింగ్ కూడా నేను పెట్టడం జరిగింది, మీకు తెలుసు ఆల్రెడీ. మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము పేద రైతులకు, ప్రజలకు, నిత్యావసర వీళ్ళందరికీ నిత్యం వాడుకునే కుటుంబాలకు, తర్వాత హాస్పిటల్స్కు మెడిసిన్ మీద కూడా జీరో జిఎస్టీ ఉంది. నరేంద్ర మోడీ గారు ఏదైతే రైతులకు, తర్వాత మన గృహిణులకు, తర్వాత పరికరాల కోసము, రైతు విడిభాగాలకు, ట్రాక్టర్లకు ఇవన్నిటి కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. వీళ్ళందరి కోసం ఇవి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఇది ప్రజలందరూ హర్షిస్తున్నారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదొకటి. ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ మీద అసలు జిఎస్టీ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ లేదు. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఒక 5 లక్షల పాలసీ తీసుకోవాలంటే మినిమం 50 నుంచి 60 వేల రూపాయలు అవుతుంది. దానికి మీరు ఇంతకుముందు 18% ఉండే, 18% అంటే 15 నుంచి 20 వేల రూపాయలు అవుతుంది. అది జీరో. అది ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఇన్సూరెన్స్ చేసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఇదే విధంగా ఈ క్యాన్సర్ మందులకైతే అది 100% జిఎస్టీ లేదు. ఇవన్నీ ప్రజలను దృష్టిలో పెట్టుకుని చేసిండు. దీనికోసం నేను మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేక ఈ యొక్క జగిత్యాల జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఒక పత్రికా మిత్రులకు నేను ఒకటి సూచన ఇవ్వదలుచుకున్నా, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను నిన్ననో ఈరోజు న్యూస్లో విన్నా, మైనార్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వము మైనార్టీలకు 1,00,000 రూపాయలు వాహన సౌకర్యం ఇస్తానా స్టేట్మెంట్ ఇచ్చుకున్నాను. మీరందరూ మీరు కూడా పేపర్లు చూసింది. నేను అడుగుతున్న కాంగ్రెస్ నాయకుల్ని, నీకు ఫీజు రీయింబర్స్మెంట్ డ్యూలు ఉన్నాయి, ఒక్క రూపాయి కట్టులేదు. ఆరోగ్యశ్రీలకు లక్షలాది హాస్పిటల్ మొత్తం బంద్ చేసి డ్యూలు ఉన్నాయి. వాళ్ళకి డబ్బులు ఇచ్చే సాత కాదు, వీళ్ళకి మాత్రము నేను 1,00,000 రూపాయలు ఇచ్చి వాహన సౌకర్యం చేస్తాను. ఇది ఎంతవరకు సమంజసమో మీరు అర్థం చేసుకోవాలా? ఇది కేవలం మైనార్టీలకు కాదు, ఓట్ల కోసం గాలం వేస్తుంది. ఇది ప్రజలందరూ గమనించాలా? నేను అడుగుతున్నా, ఏదైతే ఆరోగ్యశ్రీ, ఎందుకు ఆరోగ్యశ్రీకి మీరు డబ్బులు కట్టలేకపోతున్నారు? అసలు మీరు డబ్బులు లేనప్పుడు ఇవన్నీ ఈ 1,00,000 రూపాయలు ఒక్కొక్క మైనార్టీ సభ్యునికి 1,00,000 రూపాయలు ఇచ్చి వాహనం స్కూటీలు ఇస్తాను అని వాగ్దానాలు ఎట్లా చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తారు? వేరే వేరే మతస్థులకు ఆ పండుగకు, ఈ పండుగలకు, దసరా పండుగలకు, రంజాన్ పండుగలకు ఆ వీటికి వీటికి మీరు డబ్బులు ఇస్తున్నారు. హిందువులు ఏం పాపం చేసిండ్రు? హిందువులు మీకు ఓట్లు వేస్తలేరా? హిందువుల మీద మీ పక్షపాతం ఏందని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా. భారత్ మాతాకి.